ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అంటారు. కానీ ఈ రోజుల్లో ఎంత ఎదిగితే అంత అహంతో ఉంటున్నారు. సినీ ప్రపంచంలో అయితే ఈ అహం మరీ ఎక్కువగా ఉంటుంది. తెలుగు సినిమాను ప్రపంచం నలుదిశలా వ్యాపింపజేసి బాహుబలి సినిమాతో తెలుగు సినిమా సత్తా ఏమిటో ప్రపంచానికి తెలియజెప్పిన దర్శకుడు Rajamouli. బాహుబలి సినిమా తర్వాత Rajamouli కి ఉన్నంత క్రేజ్ ఏ దర్శకుడికి లేదంటే అతిశయోక్తి కాదు. పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా Rajamouli తో సినిమా చేయడానికి క్యూలో ఉన్నారు అంటే అది ఏమాత్రం అతిశయోక్తి కాదు. మరోపక్క రోబో సినిమాతో తమిళ సినిమాను ప్రపంచ నలుదిశలా వ్యాపింపజేసిన దర్శకుడు ఎస్ శంకర్. రోబో సినిమాతో సినీ పరిశ్రమకి కొత్త తరం సినిమాను శంకర్ పరిచయం చేశారు అని చెప్పొచ్చు. మరి ఇంత గొప్ప దర్శకులు అయినా కూడా వీరిద్దరి మధ్య కొంచెం కూడా ఈగో అనే మాటకే తావులేదు. తాజాగా దర్శకుడు Rajamouli తన ట్విట్టర్లో Robo two point ఓ చిత్రాన్ని ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను శంకర్ టూ పాయింట్ ఓ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా అని, ఈ చిత్రంలో విభిన్న పాత్రలో కనిపించబోతున్న రజనీకాంత్, అక్షయ్ కుమార్లను చూడ్డానికి నేను ఎంతగానో ఎదురు చూస్తున్నా అని చెప్పుకొచ్చాడు. ఈ సినిమా తప్పకుండా హిట్ అవ్వాలని, దర్శకుడు శంకర్ ప్రతిభా పాటవాలు మళ్లీ వెండితెరపై కనిపించబోతున్నాయని ట్వీట్ చేశారు. ఒక దర్శకుడు మరో దర్శకుడు తీసిన సినిమా కోసం ఇంతలా ఎదురు చూడడం అనేది చాలా మెచ్చుకోదగిన విషయమే కదా మరి. అంతేకాకుండా దర్శకుడు శంకర్ ఈ సినిమాతో సినీ ప్రపంచంలో ఇంకా ఇంకా ఎదగాలి అని Rajamouli అనుకోవడం అంటే అది చిన్న విషయం ఏమాత్రం కాదు. పక్కవాడి ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతున్న ఈ రోజుల్లో ఇలాంటి వారు కూడా ఉన్నారు మరి. అందుకే Rajamouli ని మా జక్కన్న అంటారు అందరూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.